కొందరు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కొందరు మాత్రమే అవకాశాలను సృష్టించుకుంటారు. అందులో పవన్ కళ్యాణ్ చెప్పుకోదగ్గ వ్యక్తి. 2019 ఓటమితో పవన్ కళ్యాణ్ దెబ్బతిన్న పులిలా ఆచి చూచి అడుగులు వేస్తూ గెలుపు కావాల్సిన వ్యూహాలు పన్నుతూ అసాధ్యం అనుకున్న బీజేపీ టీడీపీ కలయికను సుసాధ్యం చేశాడు. టీడీపీ పని అయిపోయింది, జగన్ లాంటి మనీ పవర్ ఉన్న నాయకుడిని ఎదుర్కోవడం చాలా కష్టమని తెలిసి అధికారంలోకి రావాలని కోరుకోకుండా స్వార్థంతో ఆలోచించకుండా పడిపోతున్న టీడీపీకి చెయ్యి అందించి నిలబెట్టిన ఘనత పవన్ కళ్యాణ్ది. నాయకుడు ఎప్పుడు సొంత ప్రయోజనాల గురించి ఆలోచించకూడదు అనడానికి పవన్ కళ్యాణ్ ఒక ఉదాహరణ. కూటమిని ఏర్పాటు చేసి తిరుగులేని విజయం సాధించి వైసీపీ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టారు. ముద్దులు పెట్టే నాయకుడు పోయి ముద్ద పెట్టే నాయకుడు వచ్చాడని సంబరపడ్డారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇదంతా ఎన్నికల ముందు. ఇప్పుడు జరుగుతున్న రాజకీయం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ బాధ్యతగా వ్యవహరించి ఉప ముఖ్యమంత్రి పదవికి వన్నె తెచ్చాడు. ఉప ముఖ్యమంత్రి పదవి రాజ్యాంగంలో లేదు, లేకున్నా కొంతమంది నాయకులను సంతృప్తి పరచడానికి మాత్రమే ఇస్తారు. ఇప్పటి వరకు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు అంటే ఉన్నారు అంతే. పవన్ కళ్యాణ్ ఆ పదవి ప్రాధాన్యత పెంచాడు. డిప్యూటీ సీఎం అంటే ఉత్తుత్తి పదవి కాదు, సీఎం పదవి తర్వాత అంతటి ప్రాధాన్యత కలిగిన పదవిగా గుర్తింపు తెచ్చారు పవన్ కళ్యాణ్. అవసరం అనుకున్నప్పుడల్లా స్వపక్షంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీ కనపడకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ కేవలం పవన్ కళ్యాణ్ కనబడుతున్నాడు. గతంలో ఒక సీనియర్ నాయకుడు నోటి వెంట మరో జూనియర్ నాయకుడు నోటి వెంట పదే పదే నైతికత, నిబద్ధత అనే మాటలు ఎక్కువగా వినిపించేవి. ఆ మాటలకు వాళ్ళు ఎంతవరకు కట్టుబడి ఉన్నారేమో కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఆ మాటలకు కరెక్ట్ గా సూట్ అవుతారు. ఆయన నమ్మి ఓట్లు వేసిన ప్రజల పట్ల కృతజ్ఞత, నైతిక విలువలతో నిబద్ధతతో పనిచేస్తూ కూటమి ధర్మాన్ని పాటిస్తూ నాయకుడు అంటే ఇలా ఉండాలి అనేలా వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పోటీపడి పనిచేస్తున్నారు అనే చెప్పాలి. ఒక్కొక్కసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయం. ఇది కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు కొందరు అప్పుడప్పుడు విమర్శల దాడి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ పై. పవన్ కళ్యాణ్ ఒక సందర్భంలో స్పష్టంగా ఇంకా 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేద్దాం, ఆయన ఉంటేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ ని శంకిస్తున్నారు. అందుకు కారణం లేకపోలేదు. స్వపక్షంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న పవన్ కళ్యాణ్ వ్యవహారమే. హోమ్ మినిస్టర్ మీద ఫైర్ అవ్వడం గానీ, తిరుపతి కల్తీ లడ్డు విషయంలో గానీ, మొన్న తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో మరణించినప్పుడు పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు ఆయన హైలైట్ చేశాయి. పవన్ కళ్యాణ్ యంగ్ అండ్ డైనమిక్ దూకుడు మీద ఉన్నాడు. చంద్రబాబు నాయుడుకు వయసు అయిపోయింది అంటున్నారు. చంద్రబాబు నాయుడికి వయసు ఒక సంఖ్య మాత్రమే. ఇప్పటికీ ఆయన ఆలోచన తీరు అద్భుతమే. చంద్రబాబు నాయుడు తర్వాత తెలుగుదేశం పార్టీ నడిపించే నాయకుడు ఎవరు కనిపించడం లేదు అంటూ ఆందోళన చెందుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అందుకు లోకేష్ ని ముందుకు తీసుకురావాలి, లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి అంటూ డిమాండ్ వినబడుతున్నాయి. ఇది చంద్రబాబు నాయుడు ఆడుతున్న గేమ్ అని వైసీపీ నాయకులు అంటున్నారు. మరి వైసీపీ పార్టీ నాయకుల ట్రాప్ లో పడ్డారా టీడీపీ నాయకులు? తెలుగుదేశం భవిష్యత్తు ఏంటి అంటూ చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి తెస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం నాయకులు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఏ నాయకుడైనా పదవితో ప్రాధాన్యత రాదు. పదవి చిన్నదైనా పెద్దదైనా చేసే పనిని బట్టే నాయకుడికి ప్రాధాన్యత పెరుగుతుంది. అందుకు ఉదాహరణ పవన్ కళ్యాణ్. ఇవాళ తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి అధికారం చేపట్టే సంవత్సరం అయిపోయినా గానీ ఇప్పటికీ తెలంగాణ సీఎం విషయంలో సెలబ్రిటీ దగ్గర నుంచి సామాన్యుడి వరకు ఇప్పటి వరకు కొంతమందికి తెలంగాణ సీఎం ఎవరు అనేది కూడా తెలియదు. ఇంకా ఈ కన్ఫ్యూజ్ లో ఉన్నారు. గుర్తింపు అనేది పదవులను బట్టి రాదు, చేసే పనులు బట్టి వస్తుంది అనే విషయాన్ని తెలుగుదేశం పెద్దలు గాని మద్దతుదారులు గాని గమనించాలి. ఒకవేళ వీళ్ళ మాట విని లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇచ్చి పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత తగ్గించే ప్రయత్నం చేస్తే ఇప్పటికే చంద్రబాబు నాయుడుకు ఒక పేరుంది, అది అందరికీ తెలుసు. ఎవరినైనా వాడుకొని వదిలేస్తాడని, వెన్నుపోటుదారుడని అవకాశం వచ్చినప్పుడల్లా ప్రతిపక్షాలు విమర్శిస్తుంటాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో ఏ మాత్రం తప్పు చేసినా స్వార్థపరుడు, వెన్నుపోటుదారుడు అన్న పేర్లు చంద్రబాబు నాయుడు పేరుకు ట్యాగ్ లైన్ గా మిగులుతాయి. కానీ చంద్రబాబు నాయుడు విజన్ నాయకుడు. అలా చేస్తే ఏం జరుగుతుందో కూడా తెలుసు. చెప్పుడు మాటలకు చెలించే వ్యక్తిత్వం కాదు బాబుది. లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాలన్న దగ్గర నుండి లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇస్తే పవన్ కళ్యాణ్ సీఎం చేయాలని జనసేన నాయకుల నుంచి డిమాండ్ పెరుగుతుంది. ఇవాళ పవన్ కళ్యాణ్ పుణ్యం అంటూ అధికారంలోకి రావడమే కాదు, కేంద్ర అండదండలతో పుష్కలంగా నిధులు వస్తున్నాయి. టీడీపీకి బీజేపీకి మధ్య వారధి లాంటి వాడు పవన్ కళ్యాణ్. ఆయనను పక్కకు జరిపితే ఆటోమేటిక్ గా బీజేపీ దూరం అవుతుంది. ఇదంతా బాబు గారికి బాగా తెలుసు. కాబట్టి ఎవరు ఎన్ని సలహాలు ఇచ్చినా, ఎన్ని డిమాండ్లు చేసినా తప్పుడు నిర్ణయాలు తీసుకోరు బాబు. అసలే వైసీపీ పార్టీ నాయకులు కూటమిని ఎలా కూల్చాలని గోతికాడి నక్కల్లా కాచు కూర్చున్నారు. ఈ గందరగోళానికి తెరపడాలంటే బాబు మౌనం వీడాలి. లేదంటే వైసీపీ పార్టీ కోరుకుందే జరుగుతుంది. కూటమికి బీటలు తప్పవు. కూటమిలో చీలికలు వచ్చాయంటే ప్రతిపక్షానికి పండగే.